భారత పర్యాటక పటంలో ఎర్రుపాలెం మండలానికి ప్రత్యేక స్థానం కల్పించేలా అభివృద్ధికి పటిష్ట ప్రణాళికలు తయారు చేస్తున్నాము అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక, ఇంధన శాఖల మంత్రి భట్టి విక్రమార్క మల్లు అన్నారు. ఉప ముఖ్యమంత్రి ఎర్రుపాలెం మండలంలో పర్యటించి ఐదు కోట్ల ఎనభై మూడు లక్షలతో చేపట్టిన జమలాపురం అటవీ పార్కు పనులకు శంకుస్థాపన చేశారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో మాట్లాడి డిజైన్ నుంచి తుది అభివృద్ధి ప్రణాళిక రూపకల్పన వరకు ప్రజలకు ఉపయోగపడే విధంగా జమలాపురం ఆలయానికి వచ్చే భక్తులు ఆహ్లాదంగా గడిపేలా ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ వహించారని అన్నారు. Chief conver conservator of forest Bheema Naik మాట్లాడుతూ అడవిని సంరక్షిస్తూ ఆహ్లాదకరమైన పరిస్థితులు ఏర్పాటు చేసేందుకు అర్బన్ పార్కు కార్యాచరణ తయారు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ డాక్టర్ శ్రీజ, జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ్ విక్రమ్ సింగ్, ఖమ్మం ఆర్డీఓ నరసింహారావు, ఎఫ్డిఓ మంజుల, ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఒక మనిషికి తొంభై వేలు మీ చేతి నుంచి ఇద్దాం. జనరేషన్ తర్వాత డబ్బులు ఇవ్వాలి. సో మన దగ్గర ట్వంటీ ఇద్దరు. ఇది మన జమలాపురం చెరువు. అండ్ ఇది మన సాదర్ అవగాహన చేసి మన మీడియా మిత్రులకి, మన శ్రీ భట్టి, మన ఆర్డిఓ ఖమ్మం, ఎఫ్డిఓ ఖమ్మం, అట్లాగే ప్రజా మన వెంకటేశ్వర స్వామి జమలాపురం చలాన్ కట్టారు, చలాన్ కట్టారు. ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళ కోసం ఇది చేశాము. చాలా ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి మనము ఇక్కడ కూడా పిలిచి
The area features a designed children's play area for safe and enjoyable activities.
ఇక్కడ మీ ఆధ్వర్యంలో దాదాపు మనకి five crores eighty three lakhs ఆల్రెడీగా శాంక్షన్ అయింది. దాంతో మనము ఇది సంవత్సరం మొదలు పెట్టులా ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి మనము ఇక్కడ కూడా పిలిచి ఇది ఫస్ట్ గుట్ట పైన మనము ఒక viewing deck plus watch tower plan చేసాము.
Viewing deck providing a perfect spot to relax and enjoy the surroundings.
ట్యాంక్ బండ్గా డెవలప్ చేసుకొని ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు సాయంత్రం పూట ఆ చెరువు దగ్గరికి వెళ్ళి సేద తీరి అక్కడ ఉండేటట్టుగా, లేకపోతే ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆ టూరిజం పాయింట్గా దాన్ని చెరువుని వాడుకునేటట్టుగా కూడా మనం ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఆ రోజుల్లో చెరువు కట్ట మీద నుంచి రోడ్డు వెడల్పు చేసుకొని రోడ్డు వేసుకోవటమే కాకుండా ఆడ గుట్ట ఉంది, అవతల వరకు రేవడి చెరువు పోవటానికి అవకాశం లేదంటే గుట్టని మధ్య నుంచి చీలుస్తూ రోడ్డు వేసుకొని డెవలప్ మనం రేవడి చెరువు వరకు రోడ్డు వేసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. దానివల్ల జమలాపురంకి రాకపోకలు కూడా పెరిగాయి బాగా. అయితే అనుకున్నంత స్థాయిలో మనం ఆ చెరువుని టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసుకోలేకపోయాం. దానికి కారణం గత పది సంవత్సరాలు మనం అధికారంలో లేకపోబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా డిజైన్ చేసింది డిజైన్ చేసినట్టుగా ఇంప్లిమెంట్ కాకపోవటం వల్ల అది ఆ రోజులోనే రెండు వేల పదమూడు పద్నాలుగులో శాంక్షన్ అయితే కూడా, పన్నెండు పదమూడు అనుకుంటా శాంక్షన్ అయితే కూడా పూర్తి స్థాయిలో దాన్ని వినియోగించి నిధుల వినియోగానికి సంబంధించిన సర్టిఫికేట్ పది సంవత్సరాలు ఇవ్వకపోవటం వల్ల అలాగే పెండింగ్ పడిపోయింది. తిరిగి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం రాగానే వెంటనే దీని మీద దృష్టి సారించి ఆ చెరువు చెరువు పక్కన ఉండాల్సిన కాటేజెస్ గురించి టూరిజం శాఖ వాళ్ళు చెప్పి దాని అభివృద్ధి కోసం కూడా ప్రణాళిక తయారు చేయించాం. అట్లాగే ఫారెస్ట్ శాఖలో ఎకో టూరిజంని తీసుకొని పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మొదటిసారి బడ్జెట్ రివ్యూ చేసేటప్పుడు దీనిపైన ఫారెస్ట్ అధికారులు, టూరిజం అధికారులు అందరితో కలిసి రివ్యూ చేసి అప్పుడే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎకో టూరిజం అంటే ఫారెస్ట్లో ఉన్నటువంటి వ్యవస్థని మనం ఎవరు డిస్టర్బ్ చేయకుండా, అంటే మనందరికి తెలిసిందే అడవులు మన అందరి ప్రాణాలు రక్షిస్తూ ఉన్నాయి. అడవులను ధ్వంసం అంటే మనల్ని మనం ధ్వంసం చేసుకుంటామే. అలా ధ్వంసం కాకుండా అడవిని ఆస్వాదిస్తూ మనందరం బతకాలి. ఆ ఆస్వాదిస్తూ బతకడానికి కావాల్సిన విధంగా అడవిలో ఉన్నటువంటి ప్రకృతిని కూడా ఆస్వాదించడానికి అక్కడ కావాల్సినటువంటి కొన్ని కాటేజెస్, దాన్ని డిస్టర్బ్ చేయకుండా కాటేజెస్ డెవలప్ చేసుకొని పరిసర ప్రాంతాల నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి కూడా అక్కడ ప్రజలు అక్కడికి వచ్చి ఉండటానికి కూడా కావాల్సిన విధంగా కాటేజెస్ తయారు చేసుకుంటే టూరిజం కూడా డెవలప్ అయితే తద్వారా టూరిజం పేరు మీద వచ్చేటువంటి ఆదాయం కూడా ఈ పరిసర ప్రాంతాలకు పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. చాలామంది రాకపోకలు సాగితే ఇక్కడ వచ్చినట్టు ఉన్న ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇక్కడే డబ్బులు ఖర్చు పెట్టిపోతూ ఉంటారు. ఇక్కడ హోటల్ ఇండస్ట్రీ పెరుగుతుంది, భోజనాలు సప్లై చేసే వాళ్ళు పెరుగుతుంది, ట్రావెల్ వాళ్ళు పెరుగుతుంది, కార్లు నడుపుకునే వాళ్ళు పెరుగుతుంది, లేకపోతే వాళ్ళంతా వచ్చిపోతూ ఉంటే ఇక్కడ స్థానికులకి అందరికీ పనులు దొరుకుతాయి. వీటన్నిటి వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా దీన్ని ఎకో టూరిజంని దీని పక్కనే ఈరోజు మనం అభివృద్ధి చేసుకోవడం, దీన్ని ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయింది. ఈరోజు భూమి పూజ కూడా కార్యక్రమం చేసుకున్నాం. ఆరు నెలల్లో దీన్ని పూర్తి చేసి మనకు అందిస్తా అని చెప్పి సిద్ధార్థ గారు కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒకటి. అట్లాగే దీంతో పాటు ఇక్కడ నుంచి ఇనిద్రమ్మ చెరువు కూడా, ఇనిద్రమ్మ చెరువు అనేది చాలామందికి తెలియదు అసలు.
చాలామంది తెలియదు. సో అది బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి గ్రామంలో ఆ రోడ్డు పక్క నుంచి లెఫ్ట్కి లోపల పోతే, నడుచుకుంటూ పోతే ఆ కొండల మధ్యలో ఉన్నటువంటి చెరువు దాదాపు చాలామంది చూసి ఉండకపోవచ్చు. సో ఆ చెరువుని నేను కొన్ని సంవత్సరాల క్రితం చూసి ఇది చాలా బాగుంది, ప్రకృతి పరంగా దీన్ని బాగా అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా టూరిజం పాయింట్గా డెవలప్ చేయడానికి, అంటే చుట్టుపక్కలంతా అడవి ఉంది, గుట్టలు ఉన్నాయి, గుట్టల మధ్యలో చెరువు ఉంది. ఆ చెరువుకి లింక్ చేస్తూ నాగార్జున కాలువ నీళ్ళను కూడా అందులో తీసుకొచ్చి కలిపేస్తే ఎప్పుడు చెరువులో నీళ్లు ఉండేటట్టుగా, దాంట్లోంచి కింద ప్రాంతాలకు కూడా నీళ్లు రావడానికి కావాల్సిన విధంగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో దాన్ని అక్కడ కూడా కాటేజెస్, పిల్లలు కుటుంబ సభ్యులతో వస్తే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన పార్కులు, అట్లాగే ఆ నైట్ స్టే చేయడానికి కావాల్సిన కాటేజెస్ కూడా కొన్ని ఆడ ఏర్పాటు చేసి చుట్టూ అక్కడ స్టే చేసేటువంటి వాళ్ళ సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇది ఇంటర్నెట్లో పెడితే ఇక్కడ ఇది ఉందని, ఇనిద్రమ చెరువు దగ్గర కాటేజెస్ ఉన్నాయని, ఆ కాటేజెస్ అన్ని చెరువుకెళ్ళి చూస్తా ఉన్నాయని, చుట్టూ అడవి ఉందని మనం నెట్లో డిస్ప్లే చేస్తే కేవలం ఖమ్మం జిల్లా వాళ్ళు కాదు, ఇంటర్నెట్ చూసుకున్నాడు ప్రతోడు ఆన్లైన్లో బుక్ చేసుకొని వచ్చి ఇక్కడ రెండు మూడు రోజులు ఉండిపోదాం అని చెప్పి ప్రశాంతంగా వచ్చి ఇక్కడికి వచ్చి ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నేను మనందరికి చెప్పేది ఏంటంటే, ఇది ఈ ఇనిద్రమ్మ చెరువు, జమలాపురం చెరువు, ఈ రెండు చెరువులతో పాటు ఆడ పెద్ద చెరువు కూడా ఉంది, పేట చెరువు. ఆ పేట చెరువు సింహాద్రి అప్పన్న మనం డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పెట్టుకున్నాం అక్కడ. ఆ చెరువు కూడా దాన్ని బాగా డెవలప్ చేసి.
ఫారెస్ట్ గారికి, అధికారులైన డిఎఫ్ఓ గారికి, ఏసీఎల్బి గారికి, ఆర్డీఓ గారికి, ఇతరులందరికీ, సభలో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు పెట్టుకోవడం జరుగుతుంది. చాలామందికి తెలియదు, కొన్ని నెలల నుంచి మేము జిల్లాలో కొత్త పోస్టింగ్లు తీసుకున్నప్పటి నుంచి గౌరవనీయుల ముఖ్యమంత్రి వారు స్వయంగా ప్రతి అంశం పైన దృష్టి పెడుతూ డిజైన్ నుంచి ఇంప్లిమెంటేషన్ వరకు ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగం ఉండాలి, మన టెంపుల్కి వచ్చిన భక్తులందరికీ ఇది ఉపయోగంలో ఉండాలని ముందు నుంచి చెప్తూ పోతున్నారు. చివరిలో అనేక నెలల నుంచి సంవత్సరాల నుంచి చేసిన శ్రమ ఫలితం ఇది. అది కూడా తమరందరూ గమనించాలి. ఒకటి రెండు రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు అవ్వవు. ఎంతో దీని వెనుకున్న నిరంతరమైన శ్రమ తర్వాత పట్టుబడి చేస్తేనే ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటారు. తొందరలోనే మా డిఎఫ్ఓ గారు వారి శాఖ కూడా ఈ ఏరియానంతా మన ఉపయోగంలో తెచ్చుకుంటూ మీ అందరూ కూడా ఒక అంశం తెలియాలి. ఖమ్మం కార్పొరేషన్లో దాదాపు మనకి ఒక వారానికి నాలుగు నుంచి ఐదు వేల మంది వెలుగుమట్ల అర్బన్ పార్క్కి రావడం జరుగుతుంది. వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావడం, స్కూల్స్ రావడం, అడల్ట్స్ రావడం, అక్కడ వచ్చి వాళ్ళు సరదాగా ఒక పిక్నిక్ లాగా చేసుకుంటూ వెళ్ళడం ఒకటే కాదు, ప్రకృతి గురించి కూడా అర్థం చేసుకుంటూ మన సాంప్రదాయంలో ముందు నుంచి ఉన్న ఒక అంశం ప్రకృతిని మనం కలిసిమెలిసి మనం పని చేయించుకుంటాం, కానీ దాన్ని ధ్వంసం చేస్తూ ఎప్పుడు మనం అభివృద్ధిని తెచ్చుకోకుండా ఉండే సంప్రదాయం మనది. అటువంటి సంప్రదాయాన్ని కాపాడుతున్న ఈ శాఖని ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు గ్రౌండ్ చేసినందుకు నేను కూడా జిల్లా కలెక్టర్గా అభినందిస్తూ మరొకసారి గౌరవనీయుల మంత్రి గారికి ఇంత చక్కటి కార్యక్రమం ప్రజలకు అందుబాటులో తెచ్చుకున్నందుకు కూడా అభినందిస్తున్నాను. Thank you.